హాయ్ అండి, welcome back to the channel. ఇంకా శివనారాయణ అయితే కోపంలో ఇలా అంటూ ఉంటాడు, నేను మంచాన పడితే నాకు తిండి పెట్టి నాకు ధైర్యాన్ని చెప్పి నాకు నువ్వు పోసిన ఊపిరి మరి నీ చేతులతోనే తీసేంత వరకు నువ్వు ఊరుకోవు. ఎవరిని సాధిద్దామని నీ వదిన్ని ఇంట్లో దాచిపెట్టుకున్నావు? అప్పుడు కార్తీక్, అమ్మకేం సంబంధం లేదు. అవును, అందరు కలిసే నాటకం ఆడారా, కాస్త కూడా విషయం బయటపడకుండా చాలా జాగ్రత్త పడ్డారు, కానీ దొరికేశారు. ఎక్కడో తెలుసా, రాత్రి ఫోన్లో మాట్లాడినప్పుడు నేను అమ్మమ్మ దగ్గర పడుకోనా అని శౌర్య అంది కదా, అప్పటికి నేను అడిగాను, అదేంటి అమ్మమ్మ అంటుంది ఏంటని. ఆహా, ఏదో సర్దేశారు రాత్రికి, అనుమానం వచ్చింది, కానీ ఇంట్లో పెట్టుకొని ఎందుకు అబద్ధాలు ఆడతారు, ఎందుకు దాస్తారని నాకు అర్థం కాలేదు. అందుకే వచ్చాను, నా కోడల్ని చూశాను. ఇక మిమ్మల్ని ఎప్పటికీ క్షమించను, మీ సంగతి తర్వాత చెప్తాను, ముందు నా కోడల్ని తీసుకుపోవాలి. తాత ఆగు తాత, అడ్డు తప్పుకోకపోతే నా మీద ఒట్టే కార్తీక్. ఇప్పుడు నువ్వు అత్తని తీసుకెళ్తే అదే నీకు చివరి తూపు అవుతుంది తాత. ఎందుకంటే ఆ ఇంట్లో అడుగుపెట్టిన ఆ క్షణమే అత్త ప్రాణాలతో ఉండదు తాత. ఏంట్రా ఏంట్రా నువ్వు అనేది? సుమిత్ర ప్రాణాలతో ఉండదా? సుమిత్ర అత్తను క్షేమంగా చూడాలనుకుంటే తీసుకెళ్ళి నువ్వు. కార్తీక్, మాట వినడానికి నువ్వు అంత ఇబ్బందిగా ఉందేమో కానీ ప్రాణాలు వదిలేయడానికి అత్త మాత్రం సిద్ధంగానే ఉంది తాత. ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అప్పుడు దీప, తాతయ్య గారు ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇప్పుడు మీరు మమ్మల్ని ఎలా అర్థం చేసుకున్నా పర్వాలేదు, నేను సుమిత్రమ్మ గారి కోసం వెతుకుతూ ఉంటే ఇంకా దీప అయితే జరిగినంత చెప్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి తాతయ్య గారు, సుమిత్రమ్మ గారు కనిపించినట్టు ఇంట్లో చెప్పిన తర్వాత కూడా బ్రతకనని తర్వాత మీతో ఎలా చెప్పను? ఆమెని మార్చి ఏదో ఒక రకంగా మళ్ళీ మీ ఇంటికి తీసుకురావడమే మా తాపత్రయం. అందుకే జోష్ని వచ్చినప్పుడు కూడా మేము నిజం తనకి చెప్పలేదు, మీరు ఫోన్ చేసినా కూడా చెప్పలేదు. సుమిత్రమ్మ గారు ఎక్కడున్నారో తెలియక మీరెంత బాధపడుతున్నారో తెలిసి కూడా మీతో చెప్పలేకపోతున్నందుకు మేము అంతే బాధపడుతున్నాం. అప్పుడు కాంచన, అన్నయ్య వదిన గురించి ఎంత కుమిలిపోతున్నాడో నాకు తెలుసు, కానీ ఇక్కడ వదిన పరిస్థితి అంతకంటే దారుణంగా ఉంది నాన్న. నాకు మెట్టినింట్లో అర్హత పెట్టే అర్హత లేదు, నన్ను ఎవరు గుర్తుపట్టలేని చోటుకు పంపించేయండి అని చెప్తుంది నాన్న. ఏంటి నాన్న మనకి ఈ కర్మ? మన కుటుంబానికి ఎవరి దిష్టి తగిలింది నాన్న? మన జీవితాల్లో ఎందుకు ఇలా అయిపోయాయి? ఇప్పుడు కాంచన, వదిన ఇక్కడ ఉందని చెప్పకపోతే అన్నయ్య కోలుకోడు, చెప్తే వదిన బతకను అంటుంది. ఏం చేయమంటావో నువ్వే చెప్పు నాన్న. ఎవరిని పోగొట్టుకోమంటావు, ఎవరిని కాపాడుకోమంటావు నాన్న? మాది స్వార్థం అన్నావు కదా. అవును స్వార్థమే నాన్న, మీ అందరినీ కాపాడుకోవాలనే స్వార్థమే నాన్న. మీరు సంతోషంగా ఉంటే చూడాలి అన్న స్వార్థం. మేము ఇలా అనుకోబట్టే చెయ్యని తప్పులకి మాటలు పడుతున్నాం నాన్న. అవునక్క, అలాగనే సరిపెట్టుకుంటాను. ఈరోజు నా వదిన్ని కాపాడిన కోడలు మాటలు పడుతుంది, అందరి గురించి ఆలోచించి నా కొడుకు మాటలు పడుతున్నాడు, బాధపడుతున్నాడు అంటే జరిగింది నాకు తెలియదు కదమ్మా అని శివనారాయణ అంటూ ఉంటాడు. సుమిత్ర మీ ఇంట్లో ఉండి నాతో చెప్పలేదంటే ఒక్కసారి నా స్థానంలో నిలబడి ఆలోచించండి, ఎంత కోపం వస్తుందో. ఓ పక్క కొడుకు పరిస్థితి ఏం బాగాలేదు, ఇప్పుడు నేను కోడల్ని చూడలేను, అలాగని వాడితో సుమిత్ర ఇక్కడ ఉందని చెప్పలేను. తాత నేను నీకు మాటిస్తున్నాను, మన ఫ్యామిలీకి ఏం కాదు, మన ఇంటికి గ్రహణం పట్టిందనుకో, విడిచే వరకు ఓపికగా ఉండు తాత. ముందు అతన్ని మునుపట్ల మార్చి మళ్ళీ ఇంటికి తీసుకొస్తాను తాత.
నేను ఒకసారి సుమిత్రని చూడొచ్చారా? వద్దు తాత, ఇక్కడున్న విషయం నీకు తెలిసిపోయిందని అక్కకి తెలిస్తే, అత్తకు తెలిస్తే ఎక్కడ కూడా ఉండదు. అన్నీ వదులుకున్న మనిషికి ప్రాణాలు వదులుకోవడం పెద్ద లెక్కే కాదు. వద్దురా, సుమిత్ర క్షేమంగా ఉండాలి. అత్త క్షేమంగా ఉండాలంటే మనం నిజాలు తెలిసినా తెలియనట్టే ఉండాలి తాత. నువ్వు ఇంటికి బయలుదేరు తాత. నువ్వు నాతో రావారా కార్తిక్? సుమిత్ర క్షేమంగా ఉంది, అక్కడ వాడి పరిస్థితి బాగోలేదు, వాడిని కూడా మార్చాలి. అమ్మ దీప, ఏమీ అనుకోకు, కోపంలో చాలా మాటలు అన్నాను. మీ మనవరాలు లాంటి దాన్ని ఒక మాట పడడంలో తప్పేముంది మీ పెద్దయ్య గారు? మనవరాలు లాంటి దానివేది, మనవరాలే కదా అని కార్తికేయ అంటూ ఉంటాడు. తాత, నా భార్య నీకు మనవరాలే కదా? అవునరా, దీప నా మనవరాలే. అమ్మా కాంచన, నువ్వేం అనుకోందమ్మా. నేనేమనుకుంటాను నాన్న. ఒరే కార్తిక్, నువ్వు నాన్నతో పాటు వెళ్ళు, అక్కడ అన్నయ్య ఎలా ఉన్నాడో ఏంటో. తాత, నువ్వు కారు దగ్గర ఉండు, నేను మొబైల్ తీసుకొని వస్తాను. దీప, నీకే ప్రాబ్లం లేదు, అత్తన్ని జాగ్రత్తగా చూసుకో, నేను వస్తానమ్మా. తాత వచ్చిన విషయం అస్సలు తెలియకూడదు, వస్తానమ్మా అని వెళ్ళిపోతుంటాడు కార్తిక్ అయితే. ఇంకా శ్రీధర్ అయితే, అల్లుడు లేచాడా? అప్పుడు అల్లుడు లేవడం ఏంటి, ఎప్పుడో లేచి హడావిడిగా ఆఫీస్కి వెళ్తేను, ఎప్పుడో అల్లుడు గారు లేచి రెడీ అవుతేను, అల్లుడికి జాబ్ రాగానే మళ్ళీ వారి జీవితాలు మారిపోయాయి. ఏమైంది కాశీ, నా మొబైల్ కనిపించడం లేదు, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? బాస్తో మీటింగ్ ఉంది నాకు, 10 minutes ముందే ఉండమని చెప్పారు. ఇదిగో ఇక్కడే ఉంది, thank you. పద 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 పద. హాయ్ మావయ్య గారు. హాయ్ అల్లుడు, టిఫిన్ చేసావా? లేదు మావయ్య గారు, త్వరగా వెళ్ళాలి. నీ డెడికేషన్ నాకు నచ్చిందయ్యా. ఎవరో పెద్ద ఆయన సక్సెస్ గురించి ఒక మాట చెప్పారు, తినడానికి తిండి లేని పరిస్థితి నుంచి తినడానికి టైం లేని స్థాయికి ఎదగడమే సక్సెస్ అంటారు. నాకు నిన్ను చూస్తుంటే అదే అనిపిస్తుంది. ఇంట్లో ఖాళీగా ఉంటూ ఏం చేయాలో ఆలోచించే స్థాయి నుంచి అసలు టిఫిన్ చేయడానికి టైం లేని స్థాయికి చాలా ఎదిగొచ్చాం. ఇలాంటి కాంప్లిమెంట్ మీ నుంచి ఊహించలేదు. టిఫిన్ చేయడానికి టైం లేదు అంటే కాస్త ఎర్లీగా లేవచ్చు అంటారనుకున్నాను. అప్పుడు స్వప్న, ఊరికి ఎందుకని అనుకోవడం కాసి, అందరు నీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, వెళ్దాం పదా. మామయ్య గారు, ఏంటల్లుడు ఈ కాలనీలో ఇల్లులో ఉందో లేదో కనుక్కొని చెప్తానన్నారు, చెప్పారా? రాత్రి కదా అల్లుడు నాకు చెప్పింది, పొద్దున మన కోసం ఎవరు ఇల్లు ఖాళీ చేస్తాడు? ఓకే మామయ్య, నేను ఆన్లైన్లో చూస్తాను. బాయ్ అయితే. ఆన్లైన్లో చూస్తానంటే అర్థం నన్ను చూడొద్దనా? అల్లుడే కదా అన్నారు, మీరు చేయాల్సింది మీరు చేయండి. సరే, నాకు చిన్న పని ఉంది, నేను బయటికి వెళ్ళొస్తాను, వచ్చేటప్పుడు కాల్ చేయండి, ఫ్రూట్స్ తీసుకురావాలి. అద్దెల్లి ఆన్లైన్లో దొరుకుతున్నప్పుడు ఫ్రూట్స్ ఆన్లైన్లో దొరకవా? ట్రై చేయి అని శ్రీధర్ అయితే వెళ్ళిపోతుంటాడు. అల్లుడికి తగ్గా మావ అని కావేరి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా కాశీ అయితే బైక్ స్టార్ట్ కాక ఇబ్బంది పడుతుంటాడు. ఏంటల్లుడు బండి రిపేర్ వచ్చిందా? నో ప్రాబ్లం, ఆఫీస్కి డ్రాప్ చేస్తాను. పర్లేదు మావయ్య గారు, నేను వెళ్తాను లేండి. నీ ఆఫీస్ పక్క నుంచి వెళ్తున్నాను అయ్యా నేను. పర్లేదు మావయ్య గారు, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను. స్వప్న, ఆ లంచ్ బాక్స్ ఇటు. మీ ఆయన ఏంటి ఎంత కంగారు పడుతున్నాడు? బాస్తో మీటింగ్ ఉందంట నాన్న, జాబ్ కొత్త కాదు కదా, ఎవరి టెన్షన్ వాళ్ళకు ఉంటాయి నాన్న.
మరి అన్నప్పుడు నా కారులో రావచ్చు కదా, ఇంట్లో ఉండలేనంటున్నాడు, కారులో ఎలా వస్తాను నాన్న, మీరు వెళ్ళిపోండి. తండ్రి తగ్గ కూతురు సరిపోయింది, ఇంకా చాలు వదినా అని జ్యూస్ అయితే తాకకుండా పక్క పెడుతుంది సుమిత్ర. టిఫిన్ కూడా తక్కువే తిన్నారు. ఇలా అయితే మీరు ఎలా తొందరగా కోలుకుంటారు? ఆరోగ్యం బాగానే ఉంది దీప, ఆలోచనే చెడిపోయింది. నిన్ను నువ్వెందుకు నిందించుకుంటావు వదినా? తప్పు చేసింది నేనే కాబట్టి. తప్పులు అందరము చేస్తాం, కానీ కొందరే సరిదిద్దుకుంటారు. సరిదిద్దుకోవడం అంటే సమస్య నుంచి దూరంగా పారిపోవడమా, సమస్యగా మనం ఉండకపోవడం అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. నీ భర్త అంటే నీకు ఇష్టమేనా దీప అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. చాలా ఇష్టం. నువ్వు అతనికి దూరంగా పోతేనే అని సంతోషంగా ఉంటాడని నీకు తెలిస్తే వెళ్ళిపోతావా? నీకోసం నువ్వే ఆలోచించుకుంటావా? అసలు సమస్య ఏంటా అని ఉంటావా వెళ్ళిపోతావా అని అడిగాను దీప. నేను వెళ్ళిపోతానేమో. నేను అదే చేశాను దీప. నీతో కలిసి ఉండడం కంటే ఆ రోజు నా గుండెకి బుల్లెట్ తగిలినప్పుడు నేను చనిపోయినా బాగుండేది అని నా భర్త నాతోనే అన్నప్పుడు ఆ క్షణమే నేను చచ్చిపోయినట్టు లెక్క. వదినా. అవును వదినా, నేను బాగా ఆలోచించే ఆయన సంతోషం కోరుకునే మనిషిలా ఉండాలనుకుంటున్నాను. అందుకే వచ్చేసాను వదిన. దీప కంట్లో పడకపోయి ఉంటే నా ప్రయాణం వేరేలా ఉండేది. అది మా అదృష్టం. నువ్వేమీ అనుకోనంటే నీకు ఒక విషయం చెప్పనా వదినా? చెప్పొదినా. భార్యాభర్తల బంధం గురించి చెప్ప అర్హత లేదు నాకు వదినా. ఎందుకంటే నా సంసారమే సరిగ్గా లేదు కాబట్టి. నా భర్త మంచివాడా చెడ్డవాడా అనే విషయం పక్క పెడితే నేను పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయాడు, నన్ను మోసం చేశాడు. కానీ నీ సమస్య వేరుదినా. మా అన్నయ్య లాంటి మంచి భర్తకి నీలాంటి మంచి భార్య దొరికింది. మీ ఇద్దరు చాలా మంచివాళ్ళు వదినా. మంచోళ్ళ మధ్య దూరం పెంచినందుకు ఆ దూరం కూడా బాధపడుతుంది వదినా. ఎందుకంటే అన్నయ్య గురించి నువ్వు ఎలా ఆలోచిస్తున్నావో అక్కడ నీ గురించి అన్నయ్య కూడా అలానే ఆలోచిస్తున్నాడు. అవునమ్మా అని దీప అయితే అంటూ ఉంటుంది. ఇందాక మీరు ఒక మాట అన్నారు కదా, నీ భర్త జీవితంలో నువ్వు లేకపోతేనే సంతోషంగా ఉంటాడనుకుంటే వెళ్ళిపోతావా అని. వెళ్ళిపోతానమ్మా, కానీ ఉండలేను, మళ్ళీ వస్తాను. ఒక మనిషి మన జీవితం అనుకుంటే ఆ మనిషితోనే బ్రతకగలం. మనం లేకపోతే ఆ మనిషి పడే చిన్నపాటి కష్టం కూడా మనం భరించలేమమ్మా. దశరథ గారు కాఫీ అడగకుండానే టైం గుర్తుపెట్టుకొని మరి మీరు కాఫీ ఇస్తారు. మీరు అంతగా ప్రేమించే మీ భర్త ఈరోజు మీరు లేక పూజలు కూడా చేయట్లేదు, భోజనం కూడా చేయట్లేదు. ఇంటిలో ఉన్న ఆయన భోజనం చేయట్లేదంటే ఎక్కడున్నారో తెలియని మీరు భోజనం చేస్తారని ఆయన అనుకుంటారా? ఆయన మీ గురించి ఆలోచించకుండా ఉండగలుగుతారా? సరే, దశరథ గారిని పక్కన పెడితే మీరు ఆలోచించకుండా ఉండగలుగుతారమ్మా? ఉండగలుగుతున్నారంటే అది అబద్ధం. ఇంకా సంవత్సరం దాటని కాపురానికే మా బావాన్ని నేను ఎంత ప్రేమిస్తున్నాను. ఎన్నో వసంతాలు కలిసి ప్రయాణం చేసి ఉంటారు. ఎంతో పెద్ద గొప్ప జీవితాన్ని చూశారు మీరు. కడ వరకు కలిసి ఆ జీవితాన్ని ఉంచుకున్నారు. మరి దశరథ గారిని మీరు ఎంతగా ప్రేమించి ఉండాలి. ఎంత బలమైన బంధం మీ మధ్య ముడిపడి ఉండాలమ్మా. మీ ఆశలు ఆకాశాల్లో అంటిన కోటలు కట్టి ఉంటాయి. అవన్నీ పీకమీటలు చేసి మీరు వెళ్ళిపోవడం న్యాయమేనా? మీ కన్నీరు ఆయన చేయిని ఎన్నోసారి తుడిచి ఉంటుంది. ఈసారి ఆ కంట్లో కన్నీరు తుడవడానికి మీ చేయి వెళ్ళకూడదా? అంతా కలిసి ఈ సమస్యకి పరిష్కారం వెతకూడదా?
ఈ సమస్యకి పరిష్కారం చెప్పనా దీప? సమస్య నాతోనే మొదలైంది, పరిష్కారం కూడా నాతోనే మొదలైంది. నేను ఆ ఇంట్లో ఉండడం నా భర్తకి సమస్య, నేను వచ్చేయడం పరిష్కారం దీప. అది కాదమ్మా, ఆ రోజు బుల్లెట్ నా భర్తకు కాదు నాకు తగిలి నీకు పోయింటే బాగుండేది దీప అని సుమిత్ర అంటుంటే అప్పుడే కాంచన, వదిన ఏంటో వదిన నువ్వు మాట్లాడేది? చావులు గీవులు వద్దు, బతికినంతకాలం హాయిగా బతుకుదాం. నా కాళ్ళ మీద నేను లేవలేను, అయినా చూడు నేను హాయిగానే బతుకుతున్నాను. నా భర్త నన్ను మోసం చేశాడు, అయినా నేను బతుకుతున్నాను. బతుకంటే చావు కారణం వెతుకునేది కాదు వదిన, చావు అనేది లేకుండా బతికేది. అదే జీవితం, అదే ఆనందం, అదే సంతోషం. ఈ భూమి మీద మనిషిగా పుట్టినందుకు మనం పాటించాల్సిన ధర్మం. అయితే నాకు ఒక సాయం చేయి వదినా. ఏంటొదినా? నన్ను ఇక్కడి నుంచి పంపించేసి ఎక్కడికి వదినా నువ్వు వెళ్ళేది? ఎక్కడికి పోతావు? నిన్న జ్యోత్స్న వచ్చింది, చూడకుండా ఆపారు. ఈరోజు మామయ్య గారు వచ్చారు, చూడకుండా ఆపారు. అంటే మీకు తాతయ్య గారు వచ్చారని తెలుసా అని దీప అడుగుతుంటే మాటలు విని మేలుక వచ్చింది. తర్వాత మళ్ళీ వినిపించలేదు. మీ అన్నయ్య కూడా వచ్చారా వదినా? గొంతు వినపడలేదా? లేదు, రాలేదు. ఇంట్లోనూ కూర్చొని మీకోసం బాధపడుతూ ఉంటే ఎక్కడ కనిపిస్తారులే. ఏ బాధ అయినా కొన్నాళ్ళే దీప, తొందరలో ఎవ్వరికీ ఏ బాధ లేకుండా చేస్తాను దీప అని సుమిత్ర అంటూ ఉంటే అప్పుడే కాంచన, అయ్యో వదిన ఇలాంటి మాటలు మాట్లాడకు. సరే నువ్వు పడుకో, ఇక్కడే ఉండు, మాతోనే ఉండు, మనమంతా కలిసే ఉందాం. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే మనమంతా కలిసే ఉందాం. ఇంకా శ్రీధర్ అయితే కారులో వెళ్తూ ఉంటాడు. ఇంకా శ్రీధర్ని అయితే కాశీ చూస్తూ ఉంటాడు. అల్లుడు ఇక్కడ ఉన్నారేంటి? నా లెక్క ప్రకారం అల్లుడు ఆఫీస్లో ఉండాలి, ఇక్కడ ఏం చేస్తున్నట్టు? కంపెనీకి సంబంధించిన వ్యక్తి అయితే అతను కాదు. ఒకసారి వెళ్ళి అడుగుదాం. వెళ్ళడం ఎందుకు, ఫోన్ చేద్దాం అని శ్రీధర్ అయితే కాశీకి ఫోన్ చేస్తుంటాడు. మా మావయ్య గారు కాల్ చేస్తున్నారు, సైలెంట్గా ఉంటాడు. హలో మావయ్య గారు. అల్లుడు నువ్వు? నేను ఆఫీస్లో ఉన్నాను మావయ్య గారు. మావయ్య గారు ఆఫీస్లో ఉన్నావా అల్లుడు? అవును మావయ్య గారు, చాలా బిజీగా ఉన్నాను. Any urgent? Urgent ఏం లేదులే, కానీ నువ్వు మావయ్య గారు నాకు ప్రాజెక్ట్ మేనేజర్తో మీటింగ్ ఉంది, మాతో ఏదైనా మాట్లాడాలా? లేదు అల్లుడు, బాగా బిజీగా ఉన్నట్టు ఉన్నావుగా, ఆఫీస్ పని అవ్వగానే మెసేజ్ చేసి కాల్ చేస్తాను. నాకు ఫ్రీ టైం ఉండదు కదా మావయ్య గారు. Okay okay okay, no problem, మనం ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాంలే. నాకు జాబ్ రావడం అబద్ధం తెలిస్తే ఎలానో అనుకుంటారు. అప్పుడు శ్రీధర్ అయితే తెలిసిందల్లుడు, నేనే అనుకుంటే నువ్వు నాకంటే జాదులా ఉన్నావు, ఉండు చెప్తా నీ సంగతి అనుకుంటూ ఉంటాడు అంటూ శ్రీధర్ అయితే కాశీ ఫోటో తీస్తూ ఉంటాడు. పెద్ద కంపెనీలో జాబ్ వచ్చిందని నీ భార్యను మోసం చేస్తావా? ఏమాత్రం దానికి బిల్డప్ ఒకటి, ఇంటికి రా సంగతి చెప్తానేది అని శ్రీధర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు.